హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? Welcome to my channel crazy food vlogs స్వాగతం అండి.
ఇవాళ చూడండి, ఇది ఫ్రెష్ చికెన్ అనమాట. మా మేడం వాళ్ళు చికెన్ ఫ్రెష్ అనమాట. అప్పుడు ఈ వాళ్ళది అనమాట. ఈ రోజుకి ఆ రోజు ప్రతిరోజు అలా తీసుకురారండి. అప్పుడప్పుడు అట్లా ఫ్రెష్ చికెన్ తీసుకొచ్చి దాంట్లో క్యారెట్, బంగాళదుంపలు, మష్రూము, కందిపప్పు ఇంకా అన్నీ వేసి చక్కగా దాంట్లోనే చికెన్ వేసేసి, చికెను పొయ్యకుండా చికెన్ చికెన్ పలంగా ఫ్రెష్ చికెను ఈ రోజుదేనండి అది వేసి వండుతారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్తీ ఫుడ్ అండి. మా మేడం వాళ్ళు అయితే కనుక చాలా బాగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ప్రతి అరబీ ఇంట్లో చేస్తారో చేయరో నాకైతే తెలియదు కానండి, మా ఇంట్లో అయితే కనుక చాలా ఇష్టంగా తింటారు. హెల్తీ ఫుడ్ అండి. ముఖ్యంగా పప్పు, మష్రూము, మష్రూమ్ అంటే పుట్టగొడుగులు పుట్టగొడుగులు క్యారెట్, బంగాళదుంపలు, పప్పు అన్నీ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. మా వాళ్ళు అయితే కనుక, మా మేడం వాళ్ళు, మా బాబా వాళ్ళు అయితే కనుక మొత్తం ప్లేటు శుభ్రంగా కడిగినట్టుగా కడిగేసినట్టుగా ఉంటుందండి ప్లేట్ అయితే కనుక. చాలా ఇష్టంగా తింటారు. తర్వాత పక్కన సేమియా వేసి మామూలుగా రైస్ వండుతుందండి మా మేడం. చాలా బాగుంటుంది అది కూడా. అది కూడా హెల్తీ ఫుడ్ అండి. దాంట్లో కూడా మకరోని వేస్తారు, సేమియాలు వేస్తారండి, పప్పు వేస్తారు. అవన్నీ వేసుకుని చాలా హెల్తీగా ఉంటుంది ఫుడ్. మా మేడం వాళ్ళు బాబా చాలా ఇష్టం అండి, అలాగా వండుతారండి. తర్వాత నెక్స్ట్ ఇలాగా నా ఒక ప్లేట్లో పెట్టుకుని నేను అన్నం కొంచెం వేసుకుని దాన్ని టేస్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా వేసుకుని చక్కగా మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇక్కడ అరబీ ఇంట్లో కూడా చాలా బాగా వండుకుంటారు, తింటారు. ఇక్కడ ప్రతి ఇంట్లోనూ కూడా పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల చక్కగా తింటారండి. ఇక్కడ కువైట్లో చాలా ఇష్టంగా తింటారండి ఫుడ్. ఇలాగా ప్రతి ఒక్క వీడియో కూడా చూసి నా ఒక్క నా యొక్క వీడియోని చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.